నమస్కారం. హిందూ మతంలో శివుని ఆరాధనకు అత్యంత ఫలప్రదంగా భావించేది సోమవారం అయితే, ఆ మహాదేవునికి ప్రీతిపాత్రమైన సోమవారం రోజున శివుణ్ణి పూజించడం వల్ల ఆ పరమేశ్వరుడు ప్రసన్నుడై తన భక్తులపై అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఈ ఏడాది ఆగస్టు 5 సోమవారం నుండి శ్రావణ మాసం ఆరంభమవుతుంది. ఈ శ్రావణ మాసంలో మొత్తం 4 సోమవారాలు ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలోని 4 సోమవారాల్లో శివుణ్ణి తప్పకుండా పూజించాలి. ఇక ఈ సోమవారాలు శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది, అఖండ రాజయోగం లభిస్తుంది. ఒకవేళ మీకు కుదరకపోతే ఏదైనా ఒక్క సోమవారం రోజైనా సరే మీ ఇంట్లో ఉన్నటువంటి శివునికి విశేషమైన పూజ చేస్తే మీ ఇంటికి చాలా మంచి అనేది జరుగుతుంది. శివుని పూజ చెయ్యాలి అంటే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తల స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రత్యేకంగా శివ పూజలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెడితే ఇంకా మంచిది. ఇంట్లో శివ పూజ చేసే సమయంలో శివ చాలీసా పారాయణం చేయాలి. దీనివల్ల మీ కష్టాలన్నీ దూరం అయిపోతాయి. శివుడికి విభూది అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి శ్రావణ సోమవారం రోజున ఎవరైతే విభూతిని ధరిస్తారో వారికి శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అని పఠించాలి. దీనివల్ల మీ ఇంట్లో ధన వర్షం కురుస్తుంది. శ్రావణ సోమవారాలు ఇంట్లో పూజ చేసేవాళ్ళు శివునికి నైవేద్యంగా పచ్చిశనగలను నివేదించండి. ఇలా చేయడం వల్ల మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ఈ శ్రావణ సోమవారం రోజున ప్రత్యేకించి శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. ఆ శివయ్యకు ఒక చెంబుడు నీళ్లు సమర్పించినా చాలు, ఆ శివయ్య మీ భక్తికి పులకరించిపోతాడు. శివ పూజలో మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, శివునికి ఎన్ని పూజలు చేసినా శివాభిషేకం చెయ్యనిదే మీరు చేసే పూజ అనేది పూర్తి కాదు. శివాలయానికి వెళ్ళినప్పుడు శివునికి అభిషేకం చేయలేని వారు సోమవారం చేసే శివ పూజలో బియ్య పిండి తో ఒక లింగ రూపాన్ని తయారు చేసి ఆ లింగాన్ని శివునికిగా అంటే ఆ లింగంగా భావించాలి. ఆ బియ్యపు పిండి ముద్దని ఆ లింగాన్ని భావించి నీటితో అభిషేకించండి. ఇలా చేస్తే మీకు పూజకి శివుడు సంతోషించి కోరిన వరాలను అందజేస్తాడు. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. చాలామంది పాలను ప్యాకెట్లతో అలానే ఉంచి శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. అలా చేస్తే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివునికి అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. శివలింగంపై పోసినటువంటి పాలు ఆ తర్వాత నీళ్లతో ఖచ్చితంగా, అంటే పాలు పోసాక నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే తొందరగా కరుణిస్తాడని విశ్వాసం. శివుణ్ణి పూజించిన తర్వాత ఆ జిల్లేడు పూలని మహిళలు కనుక తలలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇక నందివర్ధనం పూలతో శివునికి అభిషేకం చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పువ్వుని శివుడికి సమర్పిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. శివ పూజలో ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పువ్వులు పెడితే పూజకు తగిన ఫలితం దొరకదు. నెయ్యితో శివునికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివునికి అభిషేకం చేయండి. శివ పూజలో నైవేద్యంగా వెలగపండును సమర్పిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. ఇక శివ పూజలో చాలామంది తమకు తెలియకుండానే ఎన్నో పొరపాట్లు చేస్తారు. వాటి వల్ల మీరు ఎన్ని పూజలు చేసినా సరే ప్రతిఫలం ఉండదు. మీ పూజ గదిలో శివపటానికి కేవలం గంధపు బొట్లను మాత్రమే పెట్టాలి. అంతేగాని పసుపు కుంకుమలను సమర్పించకూడదు. అలాగే శివలింగాన్ని పూజిస్తున్నప్పుడు కూడా పసుపు కుంకుమలు, తులసి ఆకుల్ని శివలింగం పైన వేయకూడదు. ఇవి శివ పూజకు అశుభకరమైనవిగా భావిస్తారు. కాబట్టి శివ పూజలో ఇవి పొరపాటు జరగకుండా చూడండి. ఈ శ్రావణ సోమవారాల్లో శివ పూజలో ఏమైనా పొరపాట్లు చేస్తే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించి శివుని నుంచి క్షమాపణ కోరాలి. సముద్ర మథనంలో వెలువడిన ఆ హాలాహలాన్ని ఆ పరమశివుడు శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజున పరమశివునికి తప్పకుండా పూజ చేయాలి. ముఖ్యంగా ప్రతి శ్రావణ సోమవారం రోజున శివాలయాన్ని దర్శించడం అలవాటుగా మనం మార్చుకోవాలి. దీనివల్ల ఎన్నో పుణ్య ఫలితాలు చేకూరుతాయి. శివాలయాల్లో పూజలు, అభిషేకాలు చేయించే వారికి వ్యాపార వృద్ధి, ఆర్థిక వృద్ధి అనేది ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో దుఃఖమయం అనేది లేకుండా ఉంటుంది. పెళ్ళిళ్ళలో ఏమైనా సమస్యలు ఉంటే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివలింగం ముందు కొన్ని బిల్వపత్రాలు సమర్పించి మీ కష్టాలను చెప్పుకుంటే ఆ కష్టాలన్నీ దూరమవుతాయి. శివపురాణం ప్రకారము పరమేశ్వరుడికి జమ్మి ఆకులంటే మహాప్రీతి. సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో శివుడికి జమ్మి ఆకులు సమర్పించడం వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోతాయి, కష్టాలు దూరం అవుతాయి, నష్టాలు పోయి లాభాలు వస్తాయి, మీకున్న శని దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇంకా శ్రావణ సోమవారాల్లో ఇంట్లో పూజ చేసేవాళ్ళు, అలాగే ఉపవాస దీక్షం చేసేవారు కూడా నలుపు అలాగే నీలం రంగు దుస్తుల్ని ధరించకుండా ఉంటే మంచిది. ఈ రంగులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. కాబట్టి మీరు పూజకు ఫలితం దక్కాలంటే ఈ పొరపాటు చేయకండి. శ్రావణ సోమవారాల్లో ఉపవాసం చేసేవారు తెల్లవారుజామున స్వామికి అభిషేకం చేయాలనుకున్నా తలస్నానం చేసి పూజని మొదలు పెట్టండి. అలా చేయకుండా ఉంటే మాత్రం ప్రయోజనం ఉండదు, శివుని యొక్క ఆశీస్సులు మీకు లభించవు. ఈ శ్రావణ మాసంలోనే పార్వతీదేవి తపస్సు చేయడం వల్ల శివుణ్ణి తన భర్తగా పొందిందని, అటువంటి పవిత్రమైన శ్రావణ మాసంలో శివుణ్ణి పూజించడం ద్వారా ఉద్యోగం, అలాగే కుటుంబ వైవాహిక జీవితం, ఆరోగ్యం, డబ్బుకు సంబంధించిన సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలి అంటే ఒక రెండు సమయాల్లో శివుణ్ణి పూజించాలట. అందులో మొదటిది సూర్యుడు ఉదయించేటప్పుడు, రెండవది సూర్యుడు అస్తమించేటప్పుడు. కాబట్టి సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయంలో శివుడు కైలాసాన్ని విడిచి భూలోకంలో పార్వతీదేవితో కలిసి విహారం చేస్తారని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ రెండు సమయాల్లో శివుణ్ణి పూజించి మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను సుఖంగా మార్చుకోండి. ఓం నమః శివాయ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. ఎందుకంటే కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. నమస్కారం.